Hi guys, welcome back to my channel. రాయ్పూర్లో దిగిపోయామని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. రాయ్పూర్ బయటికి వచ్చాము. రైల్వే స్టేషన్ బయటికి రామ్ రామ్ టెంపుల్ ఉంది. రామ్ రామ్ టెంపుల్ చూసుకొని మార్నింగ్ 11:30కి మాకు ట్రైన్ ఉంది ఆ రోజు. రాయ్పూర్ జంక్షన్ నుంచి ప్రయాగ్రాజ్ డైరెక్ట్ మహాకుంభమేళా స్పెషల్ ట్రైన్. ట్రైన్లో నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ 6:30కి ప్రయాగ్రాజ్ రీచ్ అవ్వాం మేము. ప్రయాగ్రాజ్ జంక్షన్లో ట్రైన్ దిగాము. ట్రైన్ దిగగానే కొంచెం సేపు రైల్వే స్టేషన్లో కూర్చొని అలా రెస్ట్ తీసుకొని అప్పుడు బయలుదేరాము మేము మహాకుంభమేళా దగ్గరికి. కాకినాడ నుంచి ప్రయాగ్రాజ్కి వెళ్ళడానికి ఒక బస్సు, రెండు ట్రైన్లు మారొచ్చాము. కరెక్ట్గా 2 days పట్టింది మాకు journey. Okay, bye bye friends.